ఫోటోగ్రఫీ రంగంలో ఒక దారుణం జరిగింది. ఇంతవరకు ప్రీ వెడ్డింగ్ షూట్ అని, షూటింగ్ అని చెప్పి కెమెరా దొంగతనాలకే పరిమితమైన మన రంగంలో అనుకోని సంఘటన ఇప్పుడు చావు దాకా కూడా వెళ్ళింది. తెలుసు కదా మీకు ఆల్రెడీ ఈ సంఘటన మనకందరికీ గ్రూపులలో ఫార్వర్డ్ అవుతూనే ఉంది. ప్రోగ్రాం పేరుతో సాయి అనే కుర్రాన్ని వైజాగ్ నుంచి రావులపాలెం పిలిపించి షణ్ముఖ్ అనే వ్యక్తి అతన్ని చంపి అతని కెమెరాని దొంగతనం చేయడం జరిగింది. అతని వివరాలు, ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి అనేది కూడా మనం ఖచ్చితంగా మన ఇంట్లో చెప్పాల్సిన ఆవశ్యకత అయితే ఇప్పుడు ఎంతైనా ఉన్నది. ఇంతవరకు దొంగతనం అంటే సరే ఒకటి పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రాణం. కాబట్టి దయచేసి ఫోటోగ్రాఫర్లందరికీ PhotoSpot తరఫున నేను మీ EditPoint రమేష్గా వినతి ఒకటేనండి. ప్రోగ్రామ్ బుక్ చేసే ముందు ఎవరు, ఏంటి, తను ఎక్కడి నుంచి ఉన్నాడు అనే ఆధారాలు సేకరించండి. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి లేదా ఫ్రెండ్స్కి మనం వెళ్తున్న విషయాలు చేరవేయండి. ఒక్కరే కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు కంపల్సరీ వెళ్ళేటట్టుగా ఆ ప్రోగ్రామ్ ఎలా ఉంది, ఇలాంటివి అన్నోన్ పర్సన్స్ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని విచారించాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయంపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీనికి సంబంధించిన విధంగా కఠిన శిక్షించాలని చెప్పి పలు సంఘాలు, పలువురు ప్రముఖులు కూడా దీని విషయంలో డిమాండ్ చేస్తున్నారు. వీరందరూ కూడా వారి వాయిస్ని వీడియో రూపంలో పంపించబోతున్నారు. త్వరలో వారి వీడియోలన్నీ కూడా మన PhotoSpot ప్రచురించబోతున్నాం. మీకు కూడా ఈ సంఘటనపై ఏదైనా స్పందించాలనుకుంటే ఒక వీడియో బయట రికార్డ్ చేసి మన PhotoSpot నంబర్కి సెండ్ చేయండి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది, మన ఫోటోగ్రాఫర్లకి, గ్రామీణ స్థాయి ఫోటోగ్రాఫర్లకు కానీ పట్టణ స్థాయి ఫోటోగ్రాఫర్లకు కానీ. ఎందుకంటే ఈ సీజన్లో 4 రూపాయలు వస్తే సంపాదించుకుంటాం, బ్రతుకుదామనే ఆశతోటే మనం 24 గంటలు కష్టపడుతున్నాం. సో దయచేసి ఈ సంఘటన కాస్త సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. దీనిపై PhotoSpot కూడా ఒక కథన రంగంలా మీ అందరితో కలిసి ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. మనం ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఇవన్నీ కూడా మీరు మాకు చెప్తే రాబోయే రోజుల్లో మన ఫోటోగ్రఫీ సెక్యూరిటీ కోసం కావాల్సిన అంశాలన్నిటి మీద కూడా మనం ట్రై చేద్దాం. Thank you very much అండి. మరిన్ని అప్డేట్స్తో మనం ఈ ఛానల్లో కలుద్దాం. Thank you.